క్రిస్మస్లో సేవకులు ఉన్నారండి. జ్ఞానులు వచ్చారు, నక్షత్రాన్ని చూచి వచ్చారు, నక్షత్రాన్ని చూచి వచ్చారు. హేరోదు దగ్గరికి వచ్చారు. హేరోదుకి లేఖనాలు తెలియదు. యూదుల రాజు అనగానే వాడి కంగారు పడిపోయాడు. కానీ నటిస్తూ నిదానంగా భక్తి వేషం కట్టి ఇప్పుడు ఏమంటాడంటే, జ్ఞానులారా మంచిది, మరి మా ఊర్లో మా ప్రాంతంలో పేరు మోసిన యాజకులు ఉన్నారు, ప్రధాన యాజకులు ఉన్నారు, వారిని పిలిపించి లేఖనాలలో మీరు చెబుతున్న యేసు ప్రభు ఎక్కడున్నాడో తెలుసుకుందామా అని అనగానే నా దేవుని బిడ్డలారా వారు రప్పించమన్నారు. అంతే, హేరోదు యాజకులను నడిపించాడట, యాజకులను తీసుకుని వచ్చాడట. చదువుదాం మత్తయి సువార్తలో ఆ మాట చదవండి. మత్తయి సువార్త 2:4. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో నుండి, అదే వాక్యం తెలిసిన సేవకుల్ని అందరినీ సమకూర్చి, దేవునికి స్తోత్రం. ప్రధాన యాజకులు అంటే ఈ రాష్ట్రంలో బాగా వాడబడుతున్న పాస్టర్లు అన్నమాట. అంతే కదయ్యా? రవి గారు, నేను ఏమన్నా తప్పు చెప్తున్నానా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇలాంటి వాళ్ళు కాదండి, మేమంతా శాస్త్రులమే. ప్రధాన యాజకులు ఒక్కొక్కరికే 15,000 మంది సంఘం ఉంటుంది, 50,000 మంది సంఘం ఉంటుంది. చాలా ఉపదేశ క్రమాలు అంటారు బైబిల్ తెలియకపోయినా. నా దేవుని బిడ్డ జాగ్రత్తగా గ్రహించాలి. ప్రధాన యాజకుల్ని అంటే పేర్లు ఉంది, కానీ ఈ ఆంధ్రప్రదేశ్ లో ఎవరైతే పెద్ద పాస్టర్లు వేల సంఘం కలిగినటువంటి వారు అనుకుంటున్నారో వారిని అందరినీ కూర్చాడండి. ఎవరో ఎవరో హేరోదు అన్నాడు. హేరోదు అన్నాడు, సేవకులారా, మీ దైవ గ్రంథంలో వీళ్ళు చెప్పిన జ్ఞానులు చెప్పిన యేసు ఎక్కడ పుట్టాడో మీరు ఆ ప్రవచనాల వెతికి నాకు చెప్పండి అని అన్నాడు. వెంటనే అయ్యగారులు, ప్రధాన యాజకులు లేఖనాలను తిరగవేసి, ప్రవచనాలు తిరగవేసి, వారికి ఉన్న వాక్య టాలెంట్ చేత, వారికి ఉన్న ప్రజ్ఞా పాఠవాల చేత చెప్పేశారు. అయ్యా, యూదుల రాజుగా పుట్టినవాడు యూదా బెత్లెహేములో ఆ ప్రవచనాలు ఉన్నాయి. యెషయా ప్రవచనం ఉంది, మీకా ప్రవచనం ఉంది. ఇదిగో యూదా బెత్లెహేమా, రాయబడిన మాట ఏంటి అక్కడ? యూదా బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో యూదాలో పుట్టాడు, బెత్లెహేములో పుట్టాడు అని సేవకులు వివరంగా చెప్పారండి. స్తోత్రం, హల్లెలూయా. యేసు ఎక్కడ పుట్టాడో చెప్పారు సేవకులు. Note this point, note this point. Live లో వింటున్న సేవకులారా, ఈ రాత్రి దైవజనుడు Ezra గారి ద్వారా నడిపించబడుతున్న ఈ ఉపదేశంలో, ఈ క్రిస్మస్ ఆరాధనలో సేవకులు లేఖనాలను తిరగవేసి వారికి ఉన్న ప్రజ్ఞా పాటవాలతో, వారికి ఉన్న పేరు ప్రఖ్యాతులతో యేసు ఎక్కడ పుట్టాడో చెప్పేశారు, చెప్పారు. కానీ బైబిల్ చదివితే చెప్పిన తర్వాత వారు యేసుని ఆరాధించడానికి వెళ్ళలేదు. అంటే వాళ్ళు చెప్తారు కానీ, చెబుతారు కానీ, అది రైట్. దేవునికి స్తోత్రం. లేఖనాలను ధ్యానించారు, లేఖనాలను చూశారు. ఇదిగో ప్రవచనం, యెషయా ప్రవచనం ఉంది, మీకా ప్రవచనం ఉంది, ఆది నుండి దేవుని ప్రవచనాలు బెత్లెహేములో పుడతాడని చెప్పా అని పాస్టర్ ఎంత చూడండి, ఎంత వాక్య జ్ఞానము. వీళ్ళు యేసు ప్రభు నమ్ముకున్న జ్ఞానం లేని జ్ఞానం సేవకులకు ఉంది. దైవ ప్రధాన యాజకులు ఉన్నారంట. యాజకులు అంటే ఎవరండి? యాజకులు అంటే ఎవరండి? బ్రదర్స్, పాస్టర్స్, పేరు మోసిన అందులో ప్రధాన యాజకులు. వాళ్ళు లేఖనాలను చూశారు, బైబిల్ చదివేశారు, అద్భుతమైనటువంటి వాక్య జ్ఞానం ఉంది, చక్కగా బోధిస్తారు. ఒక్కొక్క ఆయన బోధిస్తా ఉంటే సంఘాలు ఏర్పడిపోతాయి. ఒక్కొక్క ఆయన బోధిస్తా ఉంటే పాపి పాపాన్ని విడిచిపెట్టేస్తాడు. ఒక్కొక్క ఆయన బోధిస్తూ ఉంటే స్వస్థతలు జరిగేస్తాయి. ఒక్కొక్క ఆయన బోధిస్తూ ఉంటే ఉపదేశం అంటాడు. ఒక్కొక్క ఆయన బోధిస్తూ ఉంటే వేల మంది మందిరాలు కట్టేస్తాడు. కానీ చేయడు. చెప్పేశారు వీళ్ళు, యూదా బెత్లెహేములో బాలుడు పుడతాడు, యూదా బెత్లెహేములో రక్షకుడు పుడతాడు. ప్రవచనాలు చెప్తున్నాయి, వాక్యాలు చెప్తున్నాయి. ఎస్, నువ్వు చెప్పిన సేవకుడు కదా, ఆ పూజించిన వారిలో, దేవుణ్ణి దర్శించిన వారిలో గొల్లలు ఉన్నారు, జ్ఞానులు ఉన్నారు, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. కానీ పాస్టర్స్ లేరు. అంటే నీ పాత్ర చెప్పడమే. ఈ రోజున చాలా మంది బ్రదర్స్ యూట్యూబ్ లో, ఫేస్బుక్ లో మేము పెద్దవారమని గొప్పవారమని చెప్పుకునే సేవకులు చూసి భ్రమపడకండి, మోసపోకండి. వాళ్ళు చెబుతారు అంతే, చెబుతారు అంతే, చెయ్యరు. దేవునికి స్తోత్రం. దైవజనుడు చెప్పేవాడు మాత్రమే కాదు, చెప్పింది కొంచెమైనా చేసేది మరి ఎక్కువగా ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా.
సేవకుడిని చూడగానే ఇతడు చెప్పింది చేసేవాడు అని గుర్తించగలిగే ట్యాగ్ అతనికి ఉండాలి. అతని శిలావ్రాతాలు ఉండాలి. అంతే తప్ప తెల్లని వస్త్రం వేసి మాకేదో ఎరగదీస్తాం, బైబిల్ అంతా తెలుసు, మాకు చాలా టాపు, మేము వేల సంఘాలు కలిగిన వారు. నో, వేల సంఘాలను చూసి పాస్టర్లు ఎర్రెక్కి వాళ్ళని ఫాలో అయ్యే సేవకులు శాస్త్రులు ఉన్నారుగా. ప్రధాన యాజకుడని ఒకరిని ఎంచేసుకోవటం, ఈ సేవకులంతా వాడిని ఫాలో అయిపోవడం. చూడండి, జరుగుతున్నది అదే. ఈ రోజున దేవుని బిడ్డ జాగ్రత్తగా గ్రహించాలి. ఈ యాజకులు, ప్రధాన యాజకులు ఉన్నారట క్రిస్మస్ లో, వారు వాక్యాన్ని చెప్తారట, కానీ చెయ్యరు. స్తోత్రం. ఒకవేళ పొరపాటున విశ్వాసి తెలియక లేదా జరుగుబాటు కాక విని విడిచిపెట్టిన సేవకుడు చెయ్యాలి కదా, సేవకుడు అనుసరించాలిగా. చూడండి, ఇక్కడ మొట్టమొదటి క్రిస్మస్ ఆరాధనలో ఉన్న సేవకుల పరిస్థితి ఎలా ఉందో. వీడు ప్రధాన యాజకుడు, ప్రభువు జాడ తెలుసు, ప్రభువు లేఖనాలు తెలుసు, జ్ఞానులకు చెబుతాడు, హేరోదుకు చెబుతాడు, సంఘాలను కట్టి ఈ రోజున వేల మందికి చెబుతాడు, చెయ్యడు. అందుకని ఇక్కడ కూర్చున్న దేవుని బిడ్డలారా, మీకు తెలిసిన సేవకులు చెప్పేదాన్ని బట్టి వారిని అనుసరించకండి. చెప్పే ప్రసంగాలు అసలు ఎలా ఉంటాయి? సాక్షాత్తు మీకు ఎలా చెప్పారయ్యా? యేసు ప్రభు కరెక్ట్గా ఎక్కడ ఉంటాడో, ఎక్కడ దొరికేస్తాడో పాయింట్ పెట్టి కరెక్ట్గా చెప్పేశారండి. స్తోత్రం. కానీ వెళ్ళారా? వెళ్ళారా? చెప్పడం వరకే. గ్రంథాలు మూసేసి శుభ్రంగా ఇంటికి వెళ్ళిపోయారండి, ఇంటికి వెళ్ళిపోయారు. దేవుని బిడ్డలారా జాగ్రత్త. అందుకనే యూట్యూబ్లో, ఫేస్బుక్లో అక్కడక్కడ పెద్ద పెద్ద ప్రధాన యాజకులు టాప్ అంట, సూపర్ అంట అనుకున్న వారిని వెంబడించకండి. చిన్నవాడైనా, ఎస్, వీధిలో సువార్త చేసేవాడైనా, ఏది బోధిస్తాడో తన నోటి నుంచి వచ్చే వాక్యాన్ని చెయ్యగలిగిన వాడిని వెంబడించండి. స్తోత్రం, హల్లెలూయా. బైబిల్ చెప్తుంది, దేవుని వాక్యం చెప్తుంది. ఈ రోజున దేవుని పిల్లలారా ఎలాగున్నావు? చెప్పి విడిచిపెట్టేటువంటి సేవకులను చూసి ఆనందపడే వ్యక్తిగా ఉన్నావా? లేక నటించే హేరోదుగా ఉన్నావా? లేదా ప్రారంభపు భక్తి నుండి నడిచి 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 ఉపదేశంలో, పరిశుద్ధతలో, దేవుని సేవకుని నడిపింపులో సగం వరకు నడిచేసి, యెరూషలేము వరకు నడిచేసి, ఆ నడిపింపును విడిచిపెట్టి సొంత నడిపింపులకు వెళ్ళి నీ సొంత నడిపింపుల వల్ల చిన్న పిల్లల ఆత్మాహుతికి భారమైన వ్యక్తిగా ఉన్నావా? నీ భక్తి అనేకులకు నష్టంగా ఉందా? నీ విశ్వాసపు జీవితం ద్వారా కొన్ని కుటుంబాలకు నష్టం కలుగుతుందా?